ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశిస్తేనే తాను పిఠాపురం వచ్చానని ఎమ్మెల్సీ హరిప్రసాద్ తెలిపారు. ముందస్తు ప్రణాళికల ద్వారానే ఎలాంటి ప్రాణ నష్టం, హాని లేకుండా గండం గడిచిందని ఆయన అన్నారు. తాను 2 రోజుల పాటు పర్యటించి సమగ్ర అధ్యయనం చేసి నష్టాలపై పవన్ కు నివేదిక సమర్పిస్తామని తెలిపారు.
మొత్తం అంతా కూడా మూయించడం జరిగింది. కొత్తపట్నం దగ్గర కూడా మూయించడం జరిగింది. ఇంట్లోకి వెళ్ళే నీళ్ళని కూడా ఇమీడియట్లీ మూయించడం జరిగింది. సుమారు 25 క్యాంప్స్తో పిఠాపురం నియోజకవర్గంలో 30,000 టు 40,000 భోజనాలు వచ్చిన ప్రతి ఒక్కరికి లంచ్, డిన్నర్ ఏర్పాటు చేస్తూ 5,000 లీటర్ల పాలు చిన్నపిల్లలకి ఇస్తూ, అలాగే 1,50,000 వాటర్ ప్యాకెట్లు కూడా అక్కడ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన మందుల్ని కూడా అక్కడే పెట్టడం జరిగింది. అలాగే అక్కడ పోలీస్ సిబ్బందులు కూడా అక్కడ ఉంచడం జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా తుఫాన్లో ఒక్క నష్టం కూడా జరగకుండా, ఎవరికి ఏ నష్టం జరగకుండా తుఫాన్ ఏమన్నా వెళ్ళింది అంటే ఇప్పుడు వరకు ఇదే మొట్టమొదటిసారి. ఇదంతా కూడా మా అధినాయకుడు అక్కడి నుంచి ఇచ్చిన దిశానిర్దేశాల ప్రకారం రాని వాళ్ళని కూడా బ్రతిమలాడి కొంత కుటుంబ సభ్యుల్లాగా ఎలాగ రాత్రి 1 గంట అయినా 2 అయినా ఎలా తీసుకొచ్చామనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇది అవ్వంగానే డ్యామేజ్ అయిన అన్నట్లకి కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇమీడియట్లీ మా పార్టీ ఎమ్మెల్సీ విప్ గారు హరిప్రసాద్ గారిని ఇక్కడ పంపి మళ్ళీ ఒకసారి మొత్తం అందరినీ నేను, జిల్లా అధ్యక్షులు, అలాగే పెండెం దొరబాబు గారు కలిపి మొత్తం నలుగురు లోకల్ నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా కలిపి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు జరిగినాయి అని చెప్పి పిఠాపురంలో ఎక్కడికి నీళ్లు వెళ్ళిపోయినాయి, అలాగే ఇక్కడ గరికొండ దగ్గర ఏమవుతుంది, ఎలా కోతకు గురవుతుంది, రైతులు పడే ఇబ్బందుల్ని అన్నిటిని చూసి తర్వాత ఇప్పుడు కోనపాపేట వెళ్తున్నాం, తర్వాత సుబ్బంపేట వెళ్తున్నాం, అలాగా తీర ప్రాంతంలో కూడా పర్యటిస్తూ అందులో రిలీఫ్ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రేషన్ బియ్యం అందజేస్తున్నాం. అలాగే షుగర్ని అన్ని వస్తువుల్ని కూడా అందజేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చి తెలుసుకున్న మా ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు డైరెక్ట్గా సార్ దగ్గరికే పట్టుకెళ్ళి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎన్ని నిధులు కావాలి అని చెప్పి టోటల్ బడ్జెట్ వేసిన తర్వాత ఏమైనా ఇబ్బంది ఆల్రెడీ 500 పోల్స్ని కూడా తెప్పించి పెట్టాం. సో ఇంకా అలాగే పాడైపోయిన రోడ్లు కానివ్వండి, కోతకు గురైన పుంతలు కానివ్వండి, అన్నింటినీ కూడా సరిచేసే విధంగా ఎమ్మెల్సీ గారిని స్వయానా ఆయనే పంపించారు. సో ఈయన మొత్తం అంతా చూసిన తర్వాత పట్టుకెళ్ళి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్లీ ఆ వర్క్స్ని కూడా స్టార్ట్ చేస్తారని చెప్పి అందరికీ హామీ ఇస్తున్నాం.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఈ పిఠాపురం నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తుఫాను ప్రకటన రాగానే డిప్యూటీ సీఎం గారి కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకొని ఆయన నిరంతరం ఇక్కడున్న మా ప్రతినిధులు ఎంపీ గారు అయితేనేమి, పెండెం దొరబాబు గారు అయితేనేమి, తుమ్మల బాబు గారు అయితేనేమి, అలాగే కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో నిరంతరం అనుక్షణం మానిటర్ చేస్తూనే ఉన్నారు. ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఈ తుఫాను దిశ ఏ విధంగా ఉంది, ఒకవేళ కాకినాడ వైపు ఈ పిఠాపురం దాటేటట్టయితే ఇక్కడ ఏమి చర్యలు తీసుకోవాలి, ఇటువంటి అంశాలన్నీ ఆయన అధ్యయనం చేస్తూ ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకూడదు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకూడదు, తక్షణం మీరు అందుబాటులో ఉండాలి, ఒక్క ఫోన్ కాల్ ఎవరన్నా చేస్తే మీరు వెళ్ళి వాళ్ళకి సహాయం చేసే విధంగా ఉండాలని ఆయన చెప్పిన మీదట ఇక్కడ అందరూ మన ఎంపీ గారు, దొరబాబు గారు, బాబు గారు వీళ్ళందరూ ప్రజలకు ఎటువంటి సేవలు అందించారు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. క్యాంపులకు వెళ్ళి అక్కడ వారికి భోజనాలు అందుతున్నాయా లేదా, వైద్య సహాయం ఉందా లేదా, ఎక్కడన్నా ఇళ్లలో ఉండిపోయారా, ఉండిపోతే వాళ్ళని ఎలా తీసుకురావాలి, ఇటువంటివన్నీ వాళ్ళు చేసి ఈ గండాన్ని గట్టెక్కే విధంగా ఒక కృషి అయితే జరిగింది. దీనికి ప్రజల సహకారం కూడా అపారంగా ఉంది. గతంలో ప్రభుత్వాలు ఏదో ఒక హెచ్చరిక చేయడమో అలర్ట్ చేయడమో చేసి ఆగిపోయాయి. అయితే కూటమి ప్రభుత్వం నిరంతరం ఏ నష్టం ఎవరికి కలగకూడదు అని అధికారుల్ని, ప్రజాప్రతినిధిని అలర్ట్ చేస్తూ వారికి అందుబాటులో ఉంచి ఈ తుఫాను వల్ల ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా చూడటం అయితే మనం అందరం చూసాము. ఇది కూటమి ప్రభుత్వం ఘనత. నిరంతరం ప్రజల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం ఇది. ఈ రోజున ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ లోతట్టు ప్రాంతాల్లో కొన్ని ఇళ్ళు మునిగిపోవటం చూసాము. అదేవిధంగా ఈ గరికొండ వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, లెవెల్స్ పెరిగితే ఈ వాటరు ఏలేరు ఊరికి ఏమైనా మనకు ప్రమాదం ఉంటుందా, ఇటువంటి అంశాలన్నీ అధ్యయనం చేసి రమ్మన్నారు. రైతులకు ఎటువంటి నష్టం జరిగింది, అధికారులు ఇంకా ఎన్యూమరేషన్ చేస్తున్నారు, పంట నష్టం ఏ ఏ ఏరియాల్లో ఎంత మేరకు జరిగింది అనేది. అదేవిధంగా మన నియోజకవర్గంలో ఇప్పటి వరకు అయితే 4 ఇళ్ళు మాత్రమే దెబ్బతిన్నాయన్న సమాచారం కూడా ఉంది. అయితే 2 రోజుల్లో సమగ్రమైన సమాచారం అంతా అందుబాటులో ఉంటుంది. దాని ప్రకారం తక్షణం చర్యలు ఉంటాయి, నష్టపరిహారం చెల్లించడం అవన్నీ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ఏదైనా రోడ్లు పోయినా, విద్యుత్ స్తంభాలు పోయినా నెలల తరబడి పెండింగ్లో ఉంటాయి. అలా కాకుండా తక్షణం ఇవి కార్యక్రమాలన్నీ పూర్తి చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచి ఆదేశాలు అవి జారీ చేస్తున్నారు. ఒక భరోసా పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహించడంతో ఎవరితో మాట్లాడినా ఒక భరోసా, ఆయన ఉన్నారు, ఆయన మమ్మల్ని చూసుకుంటారనేది అది చాలా సంతోషంగా ఉంది.
సార్, ఏలేరు ఆధునీకరణ మీ ఆధ్వర్యంలో జరుగుతుందని భావించవచ్చా సార్?
తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు ఉండంగానే ఏలేరు అధికరణ జరుగుతుంది. ఆ ప్రాజెక్ట్ ఆయన ఎమ్మెల్యే అవ్వంగానే తెప్పించుకున్నారు. 1000 కోట్ల రూపాయలతో ప్రణాళిక ఉంది, దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేస్తారు.